ప్రజాసేవ చేయాలనే దృక్పథంతో రాజకీయాల్లోకి రావాలని M P P Baleshamgoud, P S C S chairman Indrasena Reddy అన్నారు. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీ సభ్యుల వీడ్కోలు సమావేశంను ఎంపీడీఓ యాదగిరి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీటీసీ సభ్యులను ఎంపీడీఓ యాదగిరి మెమంటో శాల్వలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదేళ్ల పదవీ కాలంలో ప్రజలకు సేవ చేసే భాగ్యం కలగడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. స్వార్థంతో రాజకీయాలకు రావద్దని, స్వార్థంగా ప్రజాసేవ చేయాలనే ఆలోచన ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ భగవంతం, ఎంపీటీసీ సభ్యులు కిరణ్ గౌడ్, కవిత, కావ్యదుర్గయ్య, మహేందర్ రెడ్డి, మహేష్ యాదవ్, స్రవంతి శివకుమార్, జుబేదా బేగం, రమ్యారవి తదితరులు పాల్గొన్నారు.
గారు మరియు అలాగే మా ఎంపీటీసీలు రవి రమ్య గారు, అడ్రాస్వేలు మరియు కావ్య మరియు మరియు కావ్య దర్గా గారు మరియు భగవాన్ గారు మరియు మా కొత్త కవితా శ్రీనివాసరెడ్డి గారు మరియు పీర్లపల్లి ఎంపీటీసీ మహేందర్ రెడ్డి గారు, తిగుల్ ఎంపీటీసీ మంజుల మహేందర్ రెడ్డి గారు, గొల్లపల్లి ఎంపీటీసీ మహేష్ గారు మరియు కిరణ్ ముండడప ఎంపీటీసీ కిరణ్ గారు మరియు పోతే పొట్టిపల్లి సరిత శివకుమార్ గారు మరియు అలాగే అజిదా బేగం అజీబ్ గారు, ఇటుకల గారు మరియు అంటే మా అందరి చేత ఎన్నుకోబడ్డ కోఆప్షన్ సభ్యులు.
పరిషత్ సభ్యులందరికీ పేరు పేరున, అదేవిధంగా కోఆప్షన్ ఇక్బాల్ గారికి, అధికారులకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అందరూ వీడ్కోలు సమావేశం అనగానే మేము విలేజ్లో ఏదో చేయాలని మరి ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడం, మేము చేయలేకపోయినాము అనే బాధ అందరికీ ఉన్నది. కానీ అలా మనం ఎప్పుడూ ఫీల్ కావద్దు. మరి విలేజ్ల అవసరాలు అనేది మరి జరుగుతున్న మరియు జనాభా పెరిగిన కొద్దీ విలేజ్ అవసరాలు ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటాయి. మనం ఎంత అభివృద్ధి చేసినా కొంత మిగిలిపోయే ఉంటుంది. అంటే కాలానికి అనుగుణంగా అవసరాలు అనేది పెరిగిపోతాయి. కాకపోతే ఏంటంటే మనం ఉన్న కాలంలో మనం ఎంతవరకు మరి ప్రజలకు మేలు చేయడానికి ప్రయత్నించాము అనేది మనము ఎక్కువగా ఆలోచన చేయాలి. దాంట్లో ఎంతవరకు సక్సెస్ అయినాము అనేది, ఇప్పుడున్న రాజకీయాల్లో సంపాదించుకోవడానికి వచ్చినాం అనేది అది ఉత్తమ మాట. ప్రతి ప్రజాప్రతినిధి మరియు ఆ ఉన్న గ్రామ ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకున్న అవసరాలు మరియు ఏ మేరకు పరిష్కారం చేయగలుగుతామనే దానిలో చాలామంది కొట్టుమిట్టాడినాం. దానిలో నేను కూడా ఉన్నా. ఎందుకంటే మా విలేజ్లో మా భార్య కూడా సర్పంచ్గా కొనసాగింది మొన్నటి వరకు. మా ప్రయత్నం మేము చేసినాము, కానీ కొన్ని కారణాల వల్ల కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. అయితే నిధుల విషయానికి వస్తే రాష్ట్రంలో ఎక్కడ లేకున్నా మన నియోజకవర్గంలో మాత్రము చాలా నిధులు ఇచ్చారు. అయితే ఎంపీటీసీగా మనకు మీకు నిధులు రాకపోవచ్చు, కానీ గడ అనే ప్రత్యేకంగా సంస్థ పెట్టి మరి డెవలప్మెంట్ అథారిటీ పెట్టి దాని నుంచి ప్రతి విలేజ్కి ఆ విలేజ్లో మరి కాంగ్రెస్ టీఆర్ఎస్ అనేది చూడకుండా ఎంపీటీసీ అయినా సర్పంచ్ అయినా ఎవరున్నా అన్ని విలేజ్లకు సమానంగా మరి నిధులు ఇవ్వడం జరిగింది. కాకపోతే మనం అనుకున్న మేరలో కొన్ని మీ పనులు మిగిలిపోవచ్చు. సరే, ఆ గవర్నమెంట్ పోయినా సరే ఇప్పుడున్న ప్రభుత్వమైనా మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అవసరాలను ఎప్పటికప్పుడు గుర్తించి మరి పరిష్కరిద్దామని మనం అందరం ఆశిద్దాం. ఏదేమైనా మరి ఈ వీడ్కోలు సమావేశము పీరియడ్ కాలము మరి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది కాబట్టి దానికి అందరం మనము గౌరవించి ఉన్న సభ్యులందరినీ గౌరవించి
నుంచి దాదాపు టీఆర్ఎస్ పార్టీలో ఉద్యమం నుంచి పనిచేసిన అందుకు గుర్తించి నాకు మా హరీష్ రావు సార్ కానీ మా ప్రతాపన్న కానీ నాకు మా నాయకుడు జమ్ముల శ్రీనివాసరెడ్డి మెయిన్ ఆయన ఆధ్వర్యంలో నాకు ఈ పదవి వచ్చింది. నేను అప్పుడు కూడా ఎప్పుడైనా కానీ తెల్లారు లేస్తే రోడ్ల మీద ఉంటుంది జై తెలంగాణ, జై కేసీఆర్, జై మా మా నేను మొత్తం నాకు నేను కోఆప్షన్ పదవికి ఎక్కే వరకు కూడా నాకు అదే ఉండేది. అందు గురించి నాకు గుర్తించి నాకు ఈ పదవి ఇచ్చింది. నేను ఈ పదవి తీసుకున్నాక కూడా ప్రతి ఒక్క ప్రోగ్రామ్ నేను ఏ మీటింగ్ అంటే ఆ మీటింగ్ లేని నేను లేని మీటింగ్ అసలు జరగలేదు అనుకుంటాను నా నా మట్టుకైతే.
నేను కూడా ఉన్నాడు కదా,
ఒక్కొక్కసారి గడప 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 ప్రోగ్రాంలో బాలేశ్వరంలో లేకున్నా కానీ నేను పోయాను సార్ ముత్యంరెడ్డి గారు.
అందుకే కోఆప్షన్ ఇచ్చారు మీకు.
నాకు ప్రత్యేకించి మా ఒకటి యాజర్ గారు ముత్యంరెడ్డి సార్ గారు ప్రత్యేకించి ఫోన్ చేస్తున్నారు నాకు, కోఆప్షన్ గారు ఇలా మీ మండలంలో ప్రోగ్రామ్ ఉంది. ఇంకోటి మన సరోజ మేడం బీసీ హెల్పర్ చాలా మంచి మేడం, పనిలో ఎంత ఫాస్ట్ అంటే ఆమె ఏమన్నా ఈ వర్క్ గవర్నమెంట్ కావాలి ఏమన్నా ఆపుతారంటే ఆమె పోయి దగ్గరుండి ఆ గ్రామ సర్పంచ్లకు ఎంపీటీసీలకు మాట్లాడి ఆమె పని చేస్తుండే మేడం, అంతా సూపర్ మేడం. కాబట్టి మంచి నాకు నాకైతే చాలా చాలా సంతోషం. ఈ ఐదు సంవత్సరాలకు మంచి పదవి అందరు నాకు సహకరించినందుకు ధన్యవాదాలు. మెయిన్గా నాకు చాలా వరకు మన మీడియా మిత్రులు కూడా చాలా సహకారం చేసి నాకు బాగా ఎప్పటికైనా నా పేరు పేపర్లో రాసి వీళ్ళు మంచి సహకారం చేసిన వాళ్ళకి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.